హల్లెలూయా. దేశ ప్రజల క్షేమం కొరకు ఈరోజు లైవ్ లో ప్రార్థించడానికి, వీక్షించడానికి మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ఘనమైన నామములో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ప్రార్థించండి, దైవదీవెనలు పొందండి. ఆమేన్. వందనాలమ్మా, చేయండి.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, స్తోత్రాలు, మహోన్నతుడా, స్తోత్రాలు, మహాగణుడా, మీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం. గడిచిన కాలం అంతా కూడా నీ రెక్కల చాటున ఎంతగా మమ్మల్ని భద్రపరచావు. మీకు స్తోత్రాలు. ఇచ్చిన లైవ్ ప్రేయర్ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. గత కొన్ని సంవత్సరాలకి ప్రేయర్ చేయడానికి ఎంతగా కృప చూపిస్తున్నాం. మా దేశం కోసం ప్రభావ, మా ప్రజల కొరకు, మా అధికారులు పాలకుల కొరకు నాయన, అయ్యా ప్రజల రక్షణ కొరకు నాయన ప్రతిరోజు మీ సన్నిధిలో లైవ్ ప్రేయర్ చేస్తుండగా ప్రభా, అయ్యా ఆలకించేవాడా, జవాబిచ్చేవాడా, నీకు స్తోత్రాలు. ఒక్కసారి మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా దేశం చుట్టూ కూడా మీ కంచె వేయండి, మీ కాపుదలు ఉంచండి నాయన. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మా దేశం సస్యశ్యామలంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకా నీకు తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రభా నాయన. మీ రక్షణలోకి రాని వాళ్ళు ఉన్నారు ప్రభా. వాళ్ళందరినీ దర్శించండి ప్రభా నాయన. రక్షణ దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అట్లాగే మా అధికారులు పాలకులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా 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 నీకు స్తోత్రాలు. వాళ్ళకి నీ భయం దయచేయండి, నీ జ్ఞానం దయచేయండి ప్రభా. పరిపాలనలో తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు. మా దేశ ప్రధాని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. రాష్ట్రపతిని బట్టి మీకు స్తోత్రాలు. కేంద్ర మంత్రులు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు. వాళ్ళని జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాలు దయచేయండి, మంచి జ్ఞానం దయచేయండి. వాళ్ళలో ఎక్కడ అవినీతి, అక్రమం, అన్యాయం అనేది లేకుండా సహాయం చేయండి ప్రభా. అయ్యా అయ్యా అధికారుల ప్రభా ఎక్కడ కూడా నాయన తండ్రి అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. అయ్యా అయ్యా ప్రభా పరిపాలన అంతా కూడా మంచిగా చేయడానికి సహాయం చేయండి, కృప చూపించండి నాయన. అలాగే నాయన మా దేశం అంతా కూడా నాయన అయ్యా అయ్యా శాంతి సమాధానం కలిగి ఉండటానికి సహాయం చేయండి ప్రభా నాయన. అయ్యా పాలకుల్లో అధికారులు ఎక్కడ విభేదాలు లేకుండా సహాయం చేయండి, అందరిలో ప్రేమ కలిగి ఉంటా సహాయం చేయండి ప్రభా. అట్లాగే నాయన మా దేశం నాయన ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా ప్రభా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి నాయన. అయ్యా మేము స్తోత్రాలు చెల్లించుకున్నాం. ముఖ్యంగా మా దేశం ప్రభా వ్యవసాయ ఆధారిత దేశం నాయన. అయ్యా రైతులను మీరు జ్ఞాపకం ప్రభా నాయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు. మంచి పంటలు పండటానికి సహాయం చేయండి ప్రభా నాయన. అయ్యా అన్ని చోట్ల కూడా కావాల్సిన చోట్ల కావాల్సిన అంత వర్షాలు ఉండడానికి సహాయం చేయండి నాయన. అయ్యా అయ్యా రైతులకి ప్రభావం నాయన సబ్సిడీ విత్తనాలు ఎరువులు ప్రభుత్వం ద్వారా అందడానికి సహాయం చేయండి ప్రభా. పంటకు మంచి నాయన ప్రభా అయ్యా అయ్యా నాయన నాయన రేటు ఉండడానికి సహాయం చేయండి. ఎక్కడ రైతులు నష్టపోకుండా మీరు కృప చూపించండి నాయన. అయ్యా నీ స్తోత్రాలు చెల్లించుకున్న ఎక్కడ ప్రకృతి వైపరీత్యాలు నాయన అయ్యా అయ్యా పంట చేతికి వచ్చేసరికి నాయన అయ్యా విపత్తులు అనేది లేకుండా సహాయం చేయండి. వరదలు నాయన భూకంపాలు ఏమీ లేకుండా సహాయం చేయండి నాయన. వాళ్ళ కష్టానికి తగిన ప్రతిఫలం వాళ్ళు అనుభవించడానికి కృప చూపించండి, సహాయం చేయండి దేవా. మీకు స్తోత్రాలయ్యా. అట్లాగే ఇంకా మా దేశంలో నాయన మంచి పరిశ్రమలు రావడానికి సహాయం చేయండి. నిరుద్యోగ సమస్య అనేది లేకుండా కృప చూపించండి. అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభా మంచి పరిశ్రమలు రావడానికి సహాయం చేయండి, కృప చూపించండి. అనేక మంది ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి నాయన అయ్యా అయ్యా మంచి పరిశ్రమలు ప్రారంభించడానికి మీరు సహాయం చేయండి, కృప చూపించండి నాయన. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంకా అట్లాగే మా దేశంలో నాయన అయ్యా అన్ని వ్యవస్థలు కూడా మంచిగా పనిచేయడానికి సహాయం చేయండి నాయన. అయ్యా అయ్యా నీ స్తోత్రాలు ప్రభా. ముఖ్యంగా నాయన అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు. కోర్టు జ్ఞాపకం చేసుకోండి నాయన. న్యాయ వ్యవస్థ నాయన మంచిగా పనిచేయడానికి సహాయం చేయండి. ఎక్కడ కూడా అవినీతి అక్రమం లేకుండా సహాయం చేయండి. జిల్లా కోర్టులు, సెషన్ కోర్టులు, హైకోర్టులు, సుప్రీం కోర్టులు మీరు జ్ఞాపకం చేసుకున్నాయా అయ్యా అయ్యా న్యాయమైన తీర్పులో ఉండటానికి సహాయం చేయండి ప్రభా. ప్రజలందరికీ కూడా నాయన అయ్యా అయ్యా ఎక్కడ కూడా నాయన భేదానికి కానీ తారతమ్యం లేకుండా ప్రభా అందరికీ సమన్యాయం అందడానికి సహాయం చేయండి. లాయర్లు, జడ్జెస్ మీరు దర్శించండి నాయన. వాళ్ళకి మీ భయం దయచేయండి ప్రభా. వాళ్ళని ఎక్కడ ధనాపేక్ష లేకుండా సహాయం చేయండి. నీతివంతమైన తీర్పులు ఇవ్వడానికి సహాయం చేయండి, కృప చూపించండి ప్రభా. అలాగే నాయన పోలీస్ వ్యవస్థను దీవించండి నాయన. అయ్యా పోలీసులు జ్ఞాపకం చేసుకుని వాళ్ళు నాయన మంచిగా వర్క్ చేయడానికి సహాయం చేయండి. వాళ్ళని ఎక్కడ అవినీతి లేకుండా సహాయం చేయండి, కృప చూపించండి దేవా. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీకు స్తుతులు స్తోత్రాలు నాయన. అట్లాగే ఇంకా మా భారతదేశంలో ప్రభా నాయన మతతత్వం నుంచి విడిపించండి, కులతత్వాల నుంచి విడిపించండి నాయన. ప్రజల్లో ఇంకా నాయన మూఢనమ్మకాల నుంచి విడిపించండి ప్రభా నాయన. అయ్యా అయ్యా నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. అయ్యా అయ్యా నాయన మత నాయన ఛాందసవాదులను దర్శించండి ప్రభా నాయన. అయ్యా అయ్యా నాయన మనుషుల మధ్య నాయన ప్రేమలు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇంకా ఆర్థిక అసమానతల నుంచి విడిపించండి నాయన. భేదానికి కానీ విభేదాల నుంచి విడిపించండి, సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు. ఇంకా మా భారతదేశం అన్ని రంగాల్లో కూడా నాయన అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. విద్యా వ్యవస్థ దీవించండి నాయన. వైద్య వ్యవస్థలు దీవించండి ప్రభా. ప్రతి పేదవారికి కూడా అందుబాటులో ఉండటానికి సహాయం చేయండి నాయన. స్కూల్స్ దర్శించండి ప్రభా. గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా నాయన డెవలప్ అవడానికి సహాయం చేయండి. ప్రతి పేదవాడికి కూడా నాయన ఉచితంగా నాణ్యమైన విద్య అందడానికి సహాయం చేయండి, కృప చూపించండి. టీచర్స్ దర్శించండి, వాళ్ళు మంచిగా పనిచేయడానికి సహాయం చేయండి నాయన. అయ్యా వైద్య వ్యవస్థను దీవించండి ప్రభా. ప్రభుత్వ నాయన ప్రభుత్వ హాస్పిటల్స్ దీవించండి నాయన. పేదవారికి కూడా మంచి వైద్యం అందడానికి సహాయం చేయండి ప్రభా. డాక్టర్స్ నర్సులతో మీరు తోడుగా ఉండండి. వాళ్ళ ఎక్కడ అధిక ధనాపేక్ష అనేది లేకుండా సహాయం చేయండి నాయన. మంచి వైద్యం అందరికీ అందడానికి కృప చూపించండి, సహాయం చేయండి నాయన. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంకా అలాగే నాయన అయ్యా అయ్యా నాయన తండ్రి నీకు స్తోత్రాలు. జైలును దర్శించండి ప్రభా నాయన. అయ్యా ఖైదీలను దర్శించండి ప్రభా నాయన. వాళ్ళల్లో మార్పు దయచేయండి ప్రభా. పశ్చాత్తాపం మారు మనసు వాళ్ళకు దయచేయండి నాయన. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా అలాగే ప్రతి వ్యవస్థను మీరు జ్ఞాపకం చేసుకుని నాయన అయ్యా అయ్యా సాఫ్ట్వేర్ రంగాలు, IT రంగాలు దీవించండి ప్రభా. అవి మంచిగా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి, కృప చూపించండి నాయన. మా దేశం త్వరగా నాయన ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. అట్లాగే మా భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు దీవించండి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల చుట్టూ కూడా మీకు కంచి వేసి కాపుదలు ఉంచండి. మా తెలుగు రాష్ట్రాలు దీవించండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా తెలంగాణ దీవించండి నాయన. ఆంధ్రప్రదేశ్ చుట్టూ కూడా మీకు కంచి వేసి కాపుదలు ఉంచండి. ఇరు రాష్ట్రాల మధ్య ప్రేమ సమాధానం దయచేయండి నాయన. అయ్యా అయ్యా నీ స్తోత్రాలు చెల్లించుకొని ఇరు రాష్ట్రాల అధికారులతో పాలకులతో మీరు తోడుగా ఉండండి. ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకొని అందరిలో ప్రేమ సమాధానం దయచేయండి, కృప చూపించండి నాయన. అయ్యా అయ్యా ఆంధ్రప్రదేశ్ బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం నాయన. మా ఆంధ్రప్రదేశ్ దీవించండి. మా రాష్ట్రం చుట్టూ కూడా మీకు కంచి వేసి కాపుదల ఉంచండి, సహాయం చేయండి. మా ముఖ్యమంత్రి గారు దీవించండి. జగన్ గారికి మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. అయ్యా అయ్యా ఆయన పరిపాలనలో తోడుగా ఉండండి, సహాయం చేయండి. మంచి ఆలోచనలు దయచేయండి. సంక్షేమ పథకాలన్నీ దీవించండి ప్రభా. ఇంకా పేదలకు నాయన మేలు చేయడానికి సహాయం చేయండి, కృప చూపించండి దేవాని స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. అయ్యా మీ స్తోత్రాలు ప్రభా. ఇంకా నాయన అయ్యా అయ్యా మా రాష్ట్రంలో ఉన్న నాయన ఇరవై ఆరు జిల్లాలు దీవించండి. ప్రతి జిల్లా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి నాయన. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాళ్ళు మంచిగా వారు చక్కగా నాయన పనిచేయడానికి సహాయం చేయ, వాళ్ళు ఎక్కడ అవినీతి అక్రమం లేకుండా సహాయం చేయ కృప చూపించిన ఆయన. అయ్యా నీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ స్తోత్రాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా అయ్యా నీకు స్తుతులు. ఇంకా మా రాష్ట్రం నాయన అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి ప్రభా. అట్లాగే నాయన అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు చెల్లించుకున్న మా రాష్ట్రానికి నాయన త్వరగా నాయన ప్రభా నీకు స్తోత్రాలు. రాజధాని విషయంలో కార్యం చేయండి. విశాఖ ఉక్కు విషయంలో కార్యం చేయండి నాయన. పోలవరం ప్రాజెక్టు దర్శించండి నాయన. పనులన్నీ త్వరగా పూర్తవటానికి సహాయం చేయండి. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావటానికి సహాయం చేయండి ప్రభా. ప్రత్యేక హోదా విషయంలో మీరు సహాయం చేయండి. ప్రత్యేక ప్యాకేజీ విషయంలో కార్యం చేయండి ప్రభా. మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా రాష్ట్రంలో నాయన నగరాలు, పట్టణాలు, జిల్లాలు అన్ని కూడా ప్రభా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి నాయన. అయ్యో నీకు స్తోత్రాలు. ప్రతి పల్లె కూడా అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి ప్రభా. అయ్యో నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అన్ని నాయన సాగునీరు వసతులు ప్రభా ప్రతి వారికి అందడానికి సహాయం చేయండి నాయన.
మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అట్లాగే మా రాష్ట్రంలో ప్రభా అయ్యా జరుగుతున్న ఎలక్షన్స్ లో కూడా మీరు తోడుగా ఉండండి నాయన. ఇక్కడ ప్రశాంతంగా నాయన అయ్యా అయ్యా నాయన ఎలక్షన్స్ జరగడానికి సహాయం చేయండి ప్రభా. నీ చిత్తానుసారమైన వాళ్ళకి అధికారం మీరు దయచేయండి, సహాయం చేయండి నాయన. అలాగే నాయన మా దేశంలో మా రాష్ట్రంలో ప్రభా శాంతి సమాధానం దయచేయండి. ముఖ్యంగా సేవకులు బట్టి మిమ్మల్ని స్తుతిస్తాం నాయన. సేవకుల కుటుంబాలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుల కుటుంబాల చుట్టూ కూడా మీ కంచె వేసి కాపుదలు ఉంచండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి నాయన. అయ్యా సేవకులకు కలుగుతున్న ఆటంకాలు అడ్డుబండ్లన్నీ విడిపించండి నాయన. కొన్ని ప్రాంతాల్లో సువార్తకి ఎన్నో ఆటంకాలు ప్రభా నాయన. అయ్యా అయ్యా ప్రభా నాయన వాళ్ళని దర్శించండి నాయన. అయ్యా అయ్యా సువార్తకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అనేక నాయన అయ్యా వాళ్ళని మీరు దర్శించండి ప్రభా నాయన. అయ్యా వాళ్ళు మార్చండి, సహాయం చేయండి నాయన. సేవకుల కుటుంబాల్లో ప్రేమ సమాధానాలు దయచేయండి, సహాయం చేయండి ప్రభా. అయ్యా మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. అలాగే ప్రభా మా దేశం చుట్టూ కూడా మీకు కంచె వేసి కాపుదలు ఉంచండి నాయన. సరిహద్దుల్లో సమాధానం దయచేయండి ప్రభా నాయన. అయ్యా అయ్యా బార్డర్ సెక్యూరిటీ అంతా దీవించండి నాయన. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లో సేవ చేస్తారు ప్రభా. వాళ్ళకు మీ సన్నిధి తోడుగా ఉంచండి, సహాయం చేయండి నాయన.